ఎలా ఉన్నారు? సో అందరికీ శుభోదయం. సో అట్లాగే లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much. So చాలామంది కూడా రెస్పాండ్ అవుతున్నారు, కామెంట్స్ పెడుతున్నారు, చాలా హ్యాపీగా ఉంది. సో ఇంకా మన ఛానల్ని మొదటి టైం చూస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ప్రస్తుతం అయితే దేశవ్యాప్తంగా ఎన్నికల కోలాహలం జరుగుతుంది. సో అట్లాగే మన తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా ఆసక్తికరంగా ఎన్నికల ప్రచారాలు జరుగుతున్నాయి. సో దేశవ్యాప్తంగా కొత్త ప్రధానమంత్రిని ఎంచుకోబోతున్నాం మనం. సో ప్రస్తుతానికైతే దేశంలో ఉన్నటువంటి రాజకీయ స్థితిగతుల గురించి మనం తెలుసుకున్నట్లయితే తెలంగాణ రాజకీయాలు ప్రస్తుతం చాలా ఆసక్తికరంగా గమనిస్తున్నారు. సో ఈసారి తెలంగాణలో వచ్చేసేసి ఓవైసీ పార్టీ, అంటే ఓవైసీ అంటే ఎంఐఎం పార్టీ, ఎంఐఎం పార్టీ ఈసారి కాంగ్రెస్ పార్టీతో అలయన్స్ దిశగా వెళ్తున్నారు. అంటే చీకటి ఒప్పందం అంటారు కదా, రహస్య ఒప్పందం. అట్లా రహస్య ఒప్పందాలు, రహస్య స్నేహాలు కొనసాగిస్తుంది ఎంఐఎం పార్టీ కాంగ్రెస్ పార్టీతో. ఇదే ఎన్నికల ముందు ఎట్లా తిట్టుకున్నారండి రేవంత్ రెడ్డి గారు, అసదుద్దీన్ ఓవైసీ గారు, భయంకరంగా ఎట్లా అంటే వాడుక భాషలో లేనటువంటి తిట్లు తిట్టుకున్నారు. ఆయన వచ్చేసేసి ఆర్ఎస్ఎస్ టిల్లు అనడం, ఈయన వచ్చేసేసి షెర్వానీ లోపల కాకిని కరేసుకున్నాం అనడం. సో ఇట్లా భయంకరమైనటువంటి కామెంట్స్ చేసుకున్నారు ఎంఐఎం పార్టీ నేతలు, అలాగే కాంగ్రెస్ పార్టీ నేత రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు. సో గెలిచిన తర్వాత ఏమైపోయేసింది, కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో అరకొర మెజార్టీ ఇచ్చారు తెలంగాణ ప్రజలందరూ కూడా. సో ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి వచ్చేసి ఎంఐఎం పార్టీ దిక్కు అయిపోయేసింది. వాళ్ళు పబ్లిక్గా చెప్తా ఉన్నారు కదా, నిన్ననేదో మొన్ననే చెప్పారు వారు, ఎంఐఎం పార్టీ నేతలు పబ్లిక్గా చెప్తున్నారు వాళ్ళు, రావైనా రెడ్డి అయినా నాయుడు అయినా కూడా ఎవరున్నా కూడా మేము వాళ్ళ దగ్గరికి పోం, మా దగ్గరికి వాళ్ళు వస్తారు సపోర్ట్ల కోసం, మేము ఎవరు పొత్తు కోసం పోవట్లేదు, మా పొత్తు కోసమే వాళ్ళు వస్తూ ఉన్నారు అని చెప్పేసి అసదుద్దీన్ బాయ్ చెప్తున్నారు కదా. సో ఇట్లా తిట్టుకొనేసేసి ఏ ప్రజలను మోసం చేయడానికి వచ్చేసేసి తెలంగాణలో ఈ రేవంత్ రెడ్డి గారు ఈ చర్యలకు పూనుకున్నారన్నది చెప్పాలి. మరి వారు కాంగ్రెస్ పార్టీని తిట్టిన తిట్టు తిట్టకుండా సోనియా గాంధీని తిట్టినాడు, రాహుల్ గాంధీని తిట్టినాడు, సో అంతమందిని తిట్టినారు కదా అసదుద్దీన్ ఓవైసీ. మరి మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీతో మళ్ళీ వాళ్ళు అంటే వాళ్ళు చెప్తున్నారు పబ్లిక్గా, అసదుద్దీన్ ఓవైసీ గారు చెప్తున్నారు, ఎంఐఎం పార్టీ నేతలు చెప్తున్నారు, మేము ఎక్కడ వెళ్ళట్లేదు, మా పొత్తు కోసం మా కోసం వాళ్ళే పాకలాడుతూ ఉన్నారు, ఇంకా అవసరమైతే మా కాళ్ళ మీద కూడా పడతారనే మూమెంట్ దగ్గరికి వాళ్ళు చెప్తా ఉన్నారు. సో అది కనిపిస్తూ ఉంది మరి తెలంగాణ రాజకీయాల్లో మనం చూసుకున్నట్లయితే అసదుద్దీన్ ఓవైసీ గారి పార్టీకి వెంపర్లాడుతూ ఉన్నారు మరి కాంగ్రెస్ పార్టీ, మేము స్నేహం చేస్తాం, మేము వస్తామని చెప్పేసేసి. ఒకనొక టైంలో ఏమైపోయిందంటే అండి, హైదరాబాద్ ఎలక్షన్లో పార్టిసిపేట్ దానికి వచ్చారు రెండు వేల పద్నాలుగు అనుకుంటాను. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అప్పుడు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నారు, ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పీసీసీ మంత్రిగా పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నారు అప్పుడు రెండు వేల పద్దెనిమిది తెలంగాణ ముందస్తు ఎన్నికలు అనుకుంటాను. పాత బస్తీలో ప్రచారానికి వెళ్ళారు మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కాంగ్రెస్ నేతలు వారందరూ కలిసి వెళ్ళారు. సో ఆ టైంలో వచ్చేసి అసదుద్దీన్ ఓవైసీ ఉన్నారు కదా హైదరాబాద్ ఎంపీ, ఆయన ఏం చేసినాడంటే ఉత్తమ్ కుమార్ రెడ్డిని చేయి చేసుకుని కొట్టేసినాడు. కొట్టడం కూడా జరిగింది ఆ మూమెంట్లో. అప్పుడు చంపలకేసి పఠాని ఒకేటేమో బెరికేసినట్టున్నాడు. దెబ్బలు తినేసి ఆయన కారులో నుంచి అట్లా బయటకు వచ్చేసేసినాడు. ఇప్పుడు ఆయన మళ్ళీ ఆయన క్యాబినెట్లో మంత్రి, కాంగ్రెస్ క్యాబినెట్లో మంత్రి. ఈ అసదుద్దీన్ ఓవైసీ వచ్చేసి అప్పుడు కొట్టిండాడు కదా, దెబ్బలు తిన్నాడు కదా అసదుద్దీన్ ఓవైసీ చేతిలో దెబ్బలు తినే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇప్పుడు మంత్రి కాంగ్రెస్ పార్టీలో. అది మామూలుగా దెబ్బలు తినలేదు ఆయన, పీసీసీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి అసదుద్దీన్ ఓవైసీ చేతిలో దెబ్బలు తినేసి వచ్చి కారు దిగేసేసి అట్లే కారు ఎక్కేసేసి వచ్చి గాంధీ భవన్కి చేరుకున్నారు. సో వీళ్ళు కొట్టినా కూడా తొరుచుకొని వేసేసి ఇప్పుడు మళ్ళీ వాళ్ళతో పొత్తు పెట్టుకున్నారు. వాళ్ళకు ఉండేది ఏడు అసెంబ్లీ స్థానాలు ఆ పాత బస్తీ హైదరాబాద్లో. ఆ ఏడు అసెంబ్లీ స్థానాలకు వీళ్ళు ఇంతకన్నా ఘోరం ఉంటుంది. ఇంక రేవంత్ రెడ్డి గారు తిట్టడం అంటే అట్లా ఇట్లా తిట్టలేదు ఆయన్ని, ఆయన అట్లా ఇట్లా తిట్టలేదు ఈయన్ని, ఇద్దరు అంత భయంకరంగా తిట్టుకొని మళ్ళీ పక్క పక్కలో కూర్చొనేసేసి వాళ్ళు మాట్లాడుకుంటుంటే ప్రజలకి అసహ్యం అని వేస్తుంది. సో మళ్ళీ ఇంత దారుణంగా ఉండాలా కాంగ్రెస్ పార్టీ రాజకీయాల కోసం, అధికారం కోసం మరి ఇంత నీచంగా దిగజారాలన్నది చాలా చూస్తున్నటువంటి ప్రజలు చీదరించుకుంటున్నారు, తెలంగాణ ప్రజలు కూడా. సో ఏం చెప్తారైనా లాటరీ సీఎం అని చెప్తారు కదా, ఆ విధంగా కొన్ని పార్టీ నేతలు అంటూ ఉన్నారు. సో కొంచెమైనా కాంగ్రెస్ నేతలకు ఉండాలి కదా. తెలంగాణ కాంగ్రెస్లో కోమటిరెడ్డి గారు ఎంత సీనియర్ నేత, జానారెడ్డి గారు, తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఆయనే చెప్తుంటాడు ఆరు సార్లు ఎమ్మెల్యే గెలిచాను, ఏడు సార్లు గెలిచాను. అలాగే నల్గొండ ఎంపీగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, తర్వాత మంత్రిగా, ఎమ్మెల్యేగా తెలంగాణ రాష్ట్ర ఉద్యమ సమయంలో కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నేతలుగా ఉన్నటువంటి వీరందరికీ ముఖ్యమంత్రి పదవి రాకుండా టీడీపీ పార్టీ నుంచి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారికి ఇవ్వడం అన్నది కాంగ్రెస్ పార్టీని ఆలోచించుకోవాలి. సో అంటే కాంగ్రెస్ పార్టీ ఇంకా ఎట్లయిపోయేసిందో మరి. ఇప్పుడు వాళ్ళందరూ ముఖ్యమంత్రి గారు అని రెస్పెక్ట్గా మాట్లాడుతూ ఉంటే ఆ మీడియా సమావేశాలు చూస్తుంటే భట్టి గారు వచ్చేసి మా ముఖ్యమంత్రి గారు అంటున్నారు. సో వారి ముఖ్యమంత్రి గారే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి గారే. సో నేను ఇక్కడ ఏంటంటే గతంలో టీడీపీ ఎమ్మెల్యేగా ఆయన ఉన్నారు. టీడీపీ ఎమ్మెల్యేగా ఆయన అసెంబ్లీలో ఉన్నప్పుడు ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి, రోశయ్య గారి క్యాబినెట్ అనుకుంటాను, రోశయ్య గారి క్యాబినెట్ లేదు అప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి క్యాబినెట్లోనే చూసుకున్నాం. ఎంత మంత్రులు అప్పుడు ఆయన ఒక సీనియర్ జూనియర్గా ఉండేవారు. సో అటువంటి ఆయన ఈరోజు ముఖ్యమంత్రిగా పక్కలో ఉండడం అన్నది చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. కాంగ్రెస్ పార్టీలో ఇటువంటి అనూహ్య పరిణామాలు, చిత్ర విచిత్రమైనటువంటి కార్యక్రమాలు ఒక కాంగ్రెస్ పార్టీలో మాత్రమే జరుగుతాయి. వేరే ఎక్కడ కూడా ఇటువంటి దృశ్యాలు కనిపించవన్నది అట్లా కనిపిస్తూ ఉంటుంది. సో అట్లాగే ఏదో వారు మూడు నెలల పాలన, మూడు నెలలు అయిందనుకుంటాను, డిసెంబర్ కదా, సో మూడు నెలల పరిపాలన కాంగ్రెస్ పార్టీది ఎట్లా ఉంది తెలంగాణలో అని చెప్పేసి మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నిజంగా బలపడిందా, బలహీనపడిందా? సో సారీ. సో మరి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకుంటున్నారు. సో ఎందుకు ఇట్లా రాజ్యాంగాలని గౌరవించాలని చెప్తున్నారు? ఈ రేవంత్ రెడ్డి గారే చెప్పారు కదా అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ పార్టీ తీసుకున్నప్పుడు రేవంత్ రెడ్డి గారు పార్టీలు మారే వాళ్ళని రాళ్లతో కొట్టాలా అని చెప్పేసి చెప్పిండారు. సో మరి ఇప్పుడు అదే రేవంత్ రెడ్డి గారు వాళ్ళకి దండలేసి కండువాలు కప్పి పక్కలో ఉండి ఆహ్వానించి పార్టీలోకి దానం నాగేందర్ రెడ్డి దా దానం నాగేందర్ గారు Khairatabad M L A, station Ghanpur M L A Kadiyam Srihari గారు. సో భద్రాచలంలో గెలిచినారు కదా ఒక ఆయన, ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కాంగ్రెసే కొట్టేసింది, ఒక భద్రాచలం మాత్రం బీఆర్ఎస్ పార్టీ గెలిచింది. ఆయనకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి కేసీఆర్ గారు ఆయన అసెంబ్లీకి పంపించాలని వచ్చి ఆయన గెలిచిన వెంటనే కండువా మార్చేసేసి పక్కన పోయి, ఇది ప్రజాస్వామ్యంలో వాల్యూ ఇచ్చేది, ఇట్లాంటి వాళ్ళకు ఓటు వేయకూడదు అసలు, ఇట్లాంటి వాళ్ళని దగ్గర కూడా చేర్చుకోకూడదు. సో భద్రాచలం ఎమ్మెల్యే అంతా ఏం చెప్తారు, నీతి తప్పిన వ్యక్తి ఇంకొకరు ఎవరు ఉండరు అనుకోవచ్చు. గెలిచి గెలవక ముందే వాళ్ళు అధికారంలోకి వచ్చేసి వాళ్ళ పక్కలో పోయి చేరుకునేసేసి ఇప్పుడు పార్టీ మారడం అంటే ఏంటంటే అది ప్రజలు తీర్పు వద్దనే కదా చెప్పింది. భద్రాచలం ప్రజలు ఏం తీర్పు ఇచ్చారు? కాంగ్రెస్ పార్టీకి నచ్చక వారికి ఓటేయక మీరు బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ గుర్తుపైన మీరు గెలిచారు కాబట్టి మిమ్మల్ని గెలిపించారు. సో అటువంటి తరుణంలో మీరు కూడా పార్టీ మారడం అన్నది అది భద్రాచలం ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. సో వారి అవమానించినట్లే, వారి ఓటును అవమానించినట్లే ఈ ఎమ్మెల్యే. ఆయన పేరు ఏదో కూడా మరి ఎందుకు వారి గురించి చర్చించుకోవడం కూడా అనిపిస్తుంది ప్రజాస్వామ్యంలో. ఇంకా స్టేషన్ ఘన్పూర్ గురించి మనం తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం ఆసక్తికరంగా ఉంది. రాజయ్య, తాటికొండ రాజయ్య గారు, కడియం శ్రీహరి గారు. గత ఎన్నికల్లో ఇక్కడ తాటికొండ రాజయ్య గారిని కాదని మరీ కేసీఆర్ గారు కడియం శ్రీహరి గారికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది. సో ఆయన కూడా ఎమ్మెల్యే టికెట్ తీసుకోవడం, తర్వాత కడియం శ్రీహరి గారు రాజయ్య గారి హెల్ప్ అడగడం, రాజయ్య గారి హెల్ప్ నుంచి వారు ఎమ్మెల్యేగా పోటీ చేయడం, సో విజయం సాధించడం, సో అన్ని చకచకా జరిగిపోయాయి. సో అంత జరిగిన తర్వాత కూడా వారు కాంగ్రెస్ పార్టీలో చేరిపోవడం, వారి అమ్మాయి గారికి కూడా ఎంపీ టికెట్ ఇచ్చారు, Warangal M P ticket, Congress B R S party అధినేత. సో అటువంటి తరుణంలో కూడా ఆయన పార్టీ మారిపోవడం అనేది, అంటే ఆయన పార్టీలు మారడం అలవాటు స్టార్టింగ్ నుంచి కూడా. ఆయన ఫస్ట్ టీడీపీలో ఉన్నారు, తర్వాత బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళారు, తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ. సో పార్టీలు మారేది వచ్చేసి ఆయనకి ఇష్టం స్టార్టింగ్ నుంచి కూడా. ఆయన మారాల్సినటువంటి పార్టీ ఏంటుందంటే ప్రజాశాంతి పార్టీలో ఒక దాంట్లో చేరలేదు ఆయన, బీజేపీలో కూడా వెళ్ళొచ్చు. సో ప్రజాశాంతి పార్టీలో చేరలేదు ఆయన. ప్రజాశాంతి పార్టీలో కూడా చేరితే ఆయన సంపూర్ణమవుతుంది పాలిటిక్స్. సో ఇట్లా చూసుకుంటే తెలంగాణ రాజకీయాలు ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చాలామంది కూడా లైవ్ చూస్తున్నారు.
Thank you so much live చూస్తున్న వాళ్ళందరికీ కూడా. సో లైవ్ చూస్తున్న వీడియోస్ చూడండి, చాలా బాగున్నాయి మన ఛానల్ అంతా కూడా. చార్జర్ అయిపోయిందండి మొబైల్లో, చార్జర్ పెట్టాలి, చార్జర్ పెడదామని వచ్చాను. సో ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మేము ముందుంటాను. నమస్తే.